దేశ సేవలో ఎందరో మహానుభావులు, అందరికీ ఆత్మీయ సలాం. నిన్న జరిగినటువంటి ఇండియా పాకిస్తాన్ మహాసంగ్రామంలో భారత సైన్యానికి సారథ్య బాధ్యతలు వహించి రథసారథిగా మారి అపూర్వ విజయాన్ని అందించినటువంటి the great Indian Army, the iron lady, Veera Vanitha కర్నల్ సోఫియా ఖురేషి గారికి సమస్త భారతదేశ ప్రజల తరఫున మరియు మాజీ సైనిక కుటుంబం తరఫున విజయ గర్వ సెల్యూట్ చేస్తున్నా. అదేవిధంగా మీరు చేసినటువంటి సేవలు, మీరు చేసినటువంటి త్యాగాలు ఎప్పటికీ మరవం. మీ త్యాగాలు చరిత్రలో సువర్ణాక్షరాలు. మీరు ఈ దేశ వీర వనితగా మీకు ఇచ్చినటువంటి కర్తవ్యాన్ని నిర్వహించి ప్రత్యర్థి సైన్యాన్ని చెల్లా చెదురు చేసి మీరు భారతదేశ కీర్తి పతాకాన్ని ఎవరెస్టు శిఖరం అంత పైకి ఎగరవేసి మన యొక్క త్రివర్ణ పతాకాన్ని విజయ గర్వంతో రెపరెపలాడించారు. ఇక ఈ సంతోషంలో ఉన్నటువంటి తరుణంలో నిన్న మధ్యప్రదేశ్లో బీజేపీకి చెందినటువంటి ఒక పనికిమాలిన ఎంపీ విజయ్ షా తన యొక్క నిజ స్వరూపాన్ని, తన యొక్క విషాన్ని కక్కుతూ ఆయన చేసినటువంటి తన యొక్క ప్రసంగంలో చేసినటువంటి మాటలు సభ్య సమాజం తలదించుకునేలా ఉంది. ముఖ్యంగా ఇండియా పాకిస్తాన్ యుద్ధానికి సారథ్యం వహించినటువంటి కర్నల్ సోఫియా ఖురేషి గారి పట్ల ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు, సోదరి ఖురేషి గారు తీవ్రవాదుల సోదరి అంట. అదేవిధంగా ఆయన తన యొక్క ప్రసంగంలో the colonel గారిని ఉగ్రవాదుల సోదరిగా చిత్రీకరించారు. అదేవిధంగా భారత సైన్యానికి కులం ఉండదు, మతం ఉండదు, ప్రాంతం ఉండదు, వర్గం ఉండదు. వాళ్ళకి తెలిసింది ఒకే ఒక్కటి, దేశ సేవ. అటువంటి కర్నల్ని కూడా ఆయన మతం రంగు పులమే ప్రయత్నం చేశాడు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను నేను. ముఖ్యంగా ఇంతటి పదజాలాన్ని వాడి ఉగ్రవాదుల సోదరిగా ఒక కర్నల్ని చేర్చినటువంటి ఎవరైతే విజయ్ షా మంత్రి ఉన్నాడో వెంటనే భారతదేశానికి, భారతదేశ ఆర్మీకి అందరికీ ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలని నేను డిమాండ్ చేస్తున్నా. లేని పక్షంలో అతన్ని సభ్య సమాజంలో తిరగనివ్వమని హెచ్చరికలు జారీ చేస్తున్నా. ఏమయ్యా, మీలాంటి అసమర్థ పాలకుల వల్ల ఈరోజు దేశం చిన్నాభిన్నమైంది. మీరు ప్రభుత్వ అధికారాన్ని అడ్డం పెట్టుకొని అధికార మదంతో మీరు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ప్రజల మధ్య విద్వేషాలను రగులుస్తూ ఈ దేశాన్ని మరోమారు ముక్కలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. అలా ఎప్పటికీ కానివ్వం. కాబట్టి వెంటనే బేషరతుగా విజయ్ షా, నువ్వు ఖచ్చితంగా మన కర్నల్ సోఫియా ఖురేషి గారికి, అదేవిధంగా భారతదేశానికి క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ఈ యొక్క మంత్రిని వెంటనే పార్టీ నుండి సస్పెండ్ చేయాలనేసి నేను డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా దేశ ప్రజలకు నేను మరోమారు పిలుపునిస్తున్నా, సోదరులారా, నేను పదే పదే చెప్పే మాట ఒకటే, ప్రస్తుతం రాజకీయ వ్యవస్థ వల్ల భారతదేశం భ్రష్టు పడిపోయింది. ఈరోజు అధికారంలో ఉన్నటువంటి పార్టీలు వివిధ వ్యవస్థలను నిర్వీర్యం చేసి వారిని తమ యొక్క గుప్పెట్లలో పెట్టుకొని మొత్తం దేశాన్ని అశాంతికి లోను చేస్తూ దేశాన్ని అభివృద్ధి వైపు కాకుండా అధపాతాళం వైపు తీసుకొని వెళ్తున్నారు. కాబట్టి దీనికి ఒకటే ఒక మార్గం, సంపూర్ణ సామాజిక ప్రక్షాళన ఏ విధంగా చేస్తామో అదేవిధంగా భారతదేశంలో తక్షణంగా భారతీయుల కర్తవ్యం సంపూర్ణ రాజకీయ ప్రక్షాళన మనం చేసి తీరాల్సిందే. ఎందుకంటే ఇటువంటి నాయకులు ఉండడం వల్ల, ఇటువంటి పాలకులు ఉండడం వల్ల దేశ పరువు ప్రతిష్టలు మంట కలిసిపోతాయి. దేశం అభివృద్ధి పదంలో కాదు కదా, అధపాతాళం వైపు వెళ్తుంది. ముఖ్యంగా గతంలో నాయకులు ప్రజల్లో నుండి పుట్టేవాళ్ళు, విప్లవాల నుండి పుట్టేవాళ్ళు, పోరాటాల నుండి పుట్టేవాళ్ళు. కానీ ఈరోజు దురదృష్టకరం, కరెన్సీ నోట్లలో, రాత్రి కట్టిన కటౌట్లలో, అదేవిధంగా క్రిమినల్ కేసుల్లో నుండి నాయకులు పుట్టుకొని వస్తున్నారు. ఇది దేశానికి చాలా ప్రమాదకరం. అందుకే నేను పిలుపునిస్తున్నా, రండి మనమందరూ కూడా ఏకమవుదాం, సంపూర్ణ రాజకీయ ప్రక్షాళన వైపు అడుగు వేద్దాం. నీతి, నిజాయితీ, నిబద్ధత కలిగినటువంటి నాయకులను చట్టసభలకు ఎన్నుకుందాం, యువతరాన్ని ఆహ్వానిద్దాం, మేధావులను ఆహ్వానిద్దాం. అదేవిధంగా సంఘ సేవకులను, సామాజిక కార్యకర్తలను, మహిళలను, విప్లవ భావజాలాలు కలిగినటువంటి నవ యువతను మనము చట్టసభల్లోకి ఆహ్వానిద్దాం, వారికి ఓట్లు వేసి గెలిపిద్దాం. ఇటువంటి పనికి మాలిన నాయకులకు ఓట్లు వేసి గెలిపించడం ద్వారా మన యొక్క దేశ ప్రతిష్టను మనమే దిగజార్చుకునే వాళ్ళం అవుతాం. కాబట్టి మనము ఖచ్చితంగా రాజకీయ ప్రక్షాళన వైపు అడుగులు వేద్దామని మీ అందరూ కూడా పిలుపునిస్తూ, ముఖ్యంగా మరోమారు రాష్ట్ర ముస్లిం ఐక్యవేదిక తరఫున ఏదైతే మంత్రి, బీజేపీ మంత్రి ఏదైతే విజయ్ షా చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు వెంటనే బేషరతుగా అతను క్షమాపణలు చెప్పాలని నేను డిమాండ్ చేస్తూ, మరోమారు ఈ దేశం గర్వంగా తలెత్తుకొని తిరిగేలాగా చేసినటువంటి భారత army colonel, the great iron lady, మన ఉక్కు మహిళ, పోరాట యోధురాలు మన కర్నల్ సోఫియా ఖురైషి గారికి యావత్ భారతదేశం తరఫున సెల్యూట్ చేస్తున్నా. జై జవాన్, జై కిసాన్, మేరా భారత్ మహాన్. జై హింద్.